దేవా, ఎన్ని వేల స్థుతులతో నిన్ను స్తుతించినా నీ త్యాగానికి సాటిరావు. ఎన్ని కోట్లు చెల్లించినా నీ రుణాన్ని తీర్చలేను. చిన్ననాటి నుంచి నాకెన్నో మేలులు చేశావు.
రే, మసక కల్లోడొచ్చాడు చూడరా.
హే మసక కల్లోడా, ఇక్కడేం చేస్తున్నావురా?
రే, ఇలా రా.
ఆ అమ్మా, వస్తున్నాను. ఏంటమ్మా?
వాడు మసక కల్లోడైనా మంచి మార్క్స్తో పాస్ అయ్యాడు. నువ్వేమో 3 సబ్జెక్ట్స్ ఫెయిల్ అయ్యావు.
ఏంటి?
ఈరోజు మీ 10th class result వచ్చాయి చూసావా? మీ డాడీ చూశాడు, నీ మీద చాలా కోపంగా ఉన్నాడు. పద ఇంటికి.
ఎన్నో విధాలుగా నన్ను కాపాడుతూ అన్ని వేళలా నాకు తోడుగా ఉన్నావు. రే, ఏమైనా చదివావా? నేనేం చదవలేదు, నాకు చాలా భయంగా ఉంది. నువ్వేంటి చాలా ధీమాగా ఉన్నావు? నువ్వు చదివావా ఏంటి? నేను చదవలేదు, అయినా పాస్ అవుతాను. అదేంటి అలా ఎలా పాస్ అవుతావు? మన మసక కల్లోడున్నాడు కదా, వాడు నా వెనకాలే పడ్డాడు. ఎగ్జామ్ రాసే టైంకి నా పేపర్ తీసి వాడు టేబుల్ మీద పెడతాను. వాడికి ఎలాగో సరిగ్గా కనిపించదు, తన పేపర్ అనుకొని నా పేపర్ మీద రాస్తాడు. నువ్వు సూపర్ అసలు. ఛా, ఎంత చదువుకున్నాను, ఏం గుర్తు రావట్లేదు. ఏంటి దేవా, ప్రతిరోజు రాత్రి 2 గంటల వరకు ఎంతో కష్టపడి చదివాను. అలాంటిది ఇప్పుడు అసలు ఏం గుర్తుకు రావట్లేదు. దేవా ప్లీజ్ నాకు సహాయం చేయండి, దయచేసి సహాయం చేయండి తండ్రి ప్లీజ్.
5 minutes left.
దేవా ప్లీజ్ తండ్రి, దయచేసి ఒక్క ఆన్సర్ అయినా రాస్తాను, ఒక్క ఆన్సర్ అయినా గుర్తు చేయి తండ్రి ప్లీజ్.
Time up. Papers ఇచ్చేసేయండి, రాసింది చాలు, ఇంకా ఇచ్చేసేయండి. రియాన్ష్, ఏంటయ్యా ఏం చదువుకోలేదా? వైట్ పేపర్ ఇస్తున్నా? అందుకే కనీసం ఒక 10 రోజుల ముందు నుంచైనా చదవాలి.
ఏంటి రియాన్షా? మేడం నా పేరు జాయ్.
జాయా? నీ పేరు జాయ్ అయితే మరి రియాన్ష్ పేపర్ నీ దగ్గర ఉందేంటి? ఏది నీ హాల్ టికెట్ చూపించు.
ఇదిగో మేడం.
ఇది నీ హాల్ టికెటే, మరి రియాన్ష్ ఎవరు? హే, ఇక్కడ రియాన్ష్ ఎవరు చెప్పండి? రియాన్ష్ ఎవరు?
మేడం నేనే.
ఏది నీ పేపర్ ఇటివ్వు.
ఇది జాయ్ పేపర్. ఏం నాటకాలు ఆడుతున్నారా? మీరెందుకు షేర్ చేసుకున్నారు? మీరాగండి, నేను మీ మీద కంప్లైంట్ చేస్తాను.
నాకేం తెలీదు మేడం, వాడే ఇదంతా చేసినట్టున్నాడు.
నాకదంతా తెలీదు. ఇద్దరూ ఆఫీస్ రూమ్కి రండి. సార్, వీళ్ళిద్దరూ ఒకరి పేపర్ ఒకరు మార్చుకొని ఎగ్జామ్ రాస్తున్నారు.
చెప్పు, ఏంటి దందా? నిజంగా అసలు ఎలా జరిగిందో నాకు తెలీదు సార్. నా పేపర్ మీద నా పేరే రాసుకున్నాను, కానీ ఇలా ఎలా జరిగిందో నిజంగా నాకు తెలీదు సార్.
సార్, తనకి కళ్ళు సరిగ్గా కనిపించవు, అంటే కొంచెం మసక మసకగా కనిపిస్తుందంట, తన ఫ్రెండ్ చెప్పాడు.
నువ్విలారా చెప్పు, నువ్వే చేసావా? నిజం చెప్పలేదో జైల్లో పడేస్తాను. సారీ సార్, నేనే చేశాను. ఇంకెప్పుడు అలాంటి పనులు చేయను. దయచేసి నన్ను క్షమించండి సార్, ప్లీజ్ సార్. నిన్ను అంత ఈజీగా ఎలా వదిలేస్తాను? మీ పేరెంట్స్కి కాల్ చేసి రమ్మని చెప్పు. సార్, మరి నా పరిస్థితి ఏంటి? నా ఎగ్జామ్? ఇంకా నీ ఎగ్జామ్ కూడా పోయినట్టే. నెక్స్ట్ సప్లీలో రాయ్. ఏంటి నెక్స్ట్ టైమా? సార్ ప్లీజ్ సార్, దయచేసి కొంచెం టైం ఇవ్వండి, నేను రాసిస్తాను. ప్లీజ్ సార్, ఒక్క 20 minutes please sir. ఇందాక 2 గంటల టైం అన్నప్పుడే వైట్ పేపర్ ఇచ్చావంట, ఇప్పుడు 20 మినిట్స్లో ఎలా రాస్తావు? రాస్తాను సార్, ప్లీజ్ ఒక్క అవకాశం ఇవ్వండి. సరే, నీ తప్పు లేదు కాబట్టి ఒక 20 మినిట్స్ ఇస్తున్నాను, తొందరగా ఫినిష్ చేయి. Thank you sir, thank you so much.
అదేంటి ఇందాక ఖాళీ వైట్ పేపర్ ఇచ్చావు, ఇప్పుడేంటి ఎన్ని ఆన్సర్స్ రాసావు?
ఏమో నాకు తెలీదు మ్యామ్, అసలు అప్పుడు నాకేం గుర్తు రాలేదు. ఎంతో చదివాను, ఒక్కటి కూడా గుర్తు రాలేదు. కానీ ఇందాక ఒక్కొక్కటి రాస్తుంటే నాకు తెలియకుండానే రాస్తూనే ఉన్నాను. నేను ఎప్పుడో చదివిన ఆన్సర్స్ కూడా గుర్తుకొచ్చాయి. అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ రాశారు.
సో నువ్వు నమ్ముకున్న దేవుడు నీకు తోడుగా ఉన్నాడు.
అవును మేడం, ఆయన నాకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. ఎన్నో ఎన్నో విధాలుగా మేలులు చేస్తూనే ఉన్నావు. ఇప్పుడు సొంతగా బిజినెస్ పెట్టుకొని ఒక మంచి పొజిషన్లో ఉన్నానంటే అది కేవలం నీ కృప తండ్రి. ఇక ముందున్న నా జీవిత ప్రయాణం అంతటిలో నాకు తోడుగా ఉండి నీ రెక్కల చాటున నన్ను భద్రపరుచుకునమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, amen. Good morning sir. Good morning. చెప్పు సార్, మిమ్మల్ని కలవడానికి క్లయింట్స్ వచ్చారు. ఓకే, రమ్మను. Hello sir, good morning. Good morning sir, please sit down.
Hello sir, good morning.
Yeah, good morning, please sit down.
సారీ సార్, ఈ ప్లేస్లో ఫ్లాట్స్ కట్టడానికి రాదు, అది మెత్తటి భూమి. సార్, మీ కంపెనీ మీద మంచి ఒపీనియన్ ఉంది. మీరు ఎలాంటి ప్లేస్లో అయినా స్ట్రాంగ్గా నిర్మించగలరని నమ్మకంతో వచ్చాం. ఎంత అమౌంట్ అయినా పర్వాలేదు. ఎక్స్క్యూజ్ మీ సార్, అక్కడ డబ్బు సమస్య కాదు. దగ్గరలో ఒక పెద్ద చెరువు ఉండటం వల్ల ఆ పరిసరాల్లో ఉన్న భూమి అంతా చాలా మెత్తగా ఉంటుంది. పైగా పిల్లర్స్ కూడా స్ట్రాంగ్గా ఉండలేవు. అక్కడ కొంచెం లోతుగా తవ్వినా నీటి ఊటలు వస్తాయి. పరిస్థితి మీకు అర్థం కావట్లేదు. మీరెంత డబ్బు పెట్టి కట్టించినా అదంతా వృధా అవుతుంది. అది ఎక్కువ కాలం కూడా నిలబడదు. సార్, కొంచెం ఆలోచించి చెప్పండి. మీరు ఇంకా వెళ్ళొచ్చు. సార్, ఏంటి సమస్య? నాతో చెప్పండి, నేను క్లియర్ చేస్తాను. గవర్నమెంట్ కాంట్రాక్ట్, అపార్ట్మెంట్స్ కట్టించాలి. 5 crores budget. ఎంత డబ్బైనా ఇస్తాం, అపార్ట్మెంట్స్ కట్టండి అంటే ల్యాండ్ బాలేదని కట్టలేమని చాలా ఈజీగా నో అన్నాడు. 5 క్రోర్సా? సార్, నాకు ఒక 2 lakhs ఇప్పిస్తే నేను సెట్ చేస్తాను. ఓకే, రేపటిలోగా అమౌంట్ రెడీ చేస్తాను. మీ అగ్రిమెంట్ పేపర్స్ ఇలా ఇవ్వండి, ఒక 2 డేస్లో పని పూర్తి చేస్తాను. ఓకే. ఇందులో నువ్వు అడిగిన అమౌంట్ మొత్తం ఉంది. వచ్చింది కదా అని హ్యాండ్ ఇస్తే జైల్లో ఉంటావు. సార్, నన్ను నమ్మట్లేదా? నిన్ను నమ్మి ఉద్యోగంలో పెట్టుకున్న ఆ జాయినే మోసం చేస్తున్నావు. మేమెంత నీకు? సార్, నా మీద నమ్మకం ఉంచండి. ఇంకో 2 డేస్లో అగ్రిమెంట్ పేపర్స్ మీద జాయ్ సైన్తో మిమ్మల్ని కలుస్తాను. ఓకే.
ఈరోజు ఎలాగైనా సార్తో తనంటే నాకు ఇష్టమని చెప్పాలి. Good morning sir.
చెప్పు.
ఏం లేదు, మీతో కొంచెం మాట్లాడాలి సార్.
చెప్పు.
అది ఏం లేదు సార్, సారీ సార్, మర్చిపోయాను. ఛా, ఏంటిది? ఎంత ధైర్యం చేసుకుని వెళ్ళినా భయంతో మళ్ళీ వెనక్కి వచ్చేస్తున్నాను. ఇలాంటివేం నాకు కొత్తేం కాదు కదా. ఇలాంటి వాళ్ళను ఎంతో మందిని నా బుట్టలో వేసుకున్నాను. ఈయనకంటే ఇంకా ఎంతో గొప్ప వాళ్ళను, డబ్బున్న వాళ్ళను సహితం నా మాయలో పడేసి డబ్బు లాగాను. ఇతని దగ్గరికి వచ్చేసరికి ఎందుకు ఏదో నన్ను ఆపుతున్నట్టుగా, నన్ను బెదిరిస్తున్నట్టుగా అనిపిస్తుంది.
పరలోకమందున్న దేవా, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి అందును నెరవేరునుగాక. మా అనుదినాహారము నేడు మాకు దయచేయండి. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించండి. మమ్మల్ని శోధనలోకి తేక కీడు నుండి తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీదైనది తండ్రి. ఆమెన్. ఆమెన్.
Good morning sir. Good morning sir. ఈ ఫైల్స్ మీద సైన్ చేయండి. Okay. Hello hello Mister Joy, how are you? Hello sir, I'm good, thank you. So ఈరోజు మీ ఐస్ చెక్ చేయించుకోవాల్సి ఉంది, గుర్తుంది కదా? Yeah yeah yeah, sorry sir, నేను నిజంగా మర్చిపోయాను. నేను వెంటనే బయలుదేరుతాను, ఒక 10 మినిట్స్లో ఉంటాను. ఓకే సార్, ఫైల్స్ మీద సంతకం చేయలేదు. నేను ఒక 1 అవర్లో వస్తాను, వచ్చాక చూస్తాను. Okay sir. ఛా, 2 కాంట్రాక్ట్ పేపర్స్ వాటి మధ్యలో పెట్టి వీటి సైన్ కూడా చేయించుకుందామనుకుంటే ఇలా వెళ్ళిపోయాడేంటి? ఆ హాస్పిటల్కి వెళ్ళి ఐ డ్రాప్స్ వేసుకుని వస్తాడు కాబట్టి కళ్ళు ఇంకా బాగా క్లియర్గా కనిపిస్తాయి. సో ఫైల్స్ కానీ గమనించి చూశాడు, నా పని అయిపోతుంది. ఈ ఫైల్స్పై 2 రోజులయ్యాక సైన్ చేయిస్తాను. Hello doctor. Hello Joy, please sit down. Thank you. So ఇప్పుడు ఎలా ఉంది? ఏమైనా రికవరీ అనిపిస్తుందా? లేదు సార్, డ్రాప్స్ వేసుకున్నప్పుడు ఒక 2-3 డేస్ బాగా కనిపిస్తుంది, మళ్ళీ యాస్టీస్ మసక మసకగానే కనిపిస్తుంది. పోనీ రోజు వేసుకుంటాను అంటే వద్దు అంటున్నారు. నో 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 నో, అలా అస్సలు చేయొద్దు. కళ్ళ నర్వ్ సిస్టమ్ దెబ్బతిని కళ్ళ చూపు పూర్తిగా పోయే ప్రమాదం కూడా ఉంటుంది. అంత పని మాత్రం చేయకండి. మరి దీనికి సొల్యూషన్ లేదా సార్? నేను ఒక బిజినెస్ మ్యాన్, నాకు చూపు ఉండటం చాలా అవసరం. మీ పరిస్థితి నాకు అర్థమవుతుంది సార్, కానీ మీకు పుట్టుకతో వచ్చింది కాబట్టి అది సెట్ చేయడానికి మాకు చాలా టైం పడుతుంది. కానీ దీనికి ఒక పరిష్కారం కూడా ఉంది, I transplant. మీరు ఒప్పుకుంటే ఆ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. సార్, నేను కొంచెం ఆలోచించుకొని చెప్తాను. Okay, no problem, take your own time. రండి, ఒకసారి ఐస్ చెక్ చేసి డ్రాప్స్ వేస్తాను. దేవా, నా పరిస్థితి ఒక్కొక్కటిగా మారుస్తూనే వచ్చావు, కానీ కళ్ళ విషయంలో ఎందుకు ఇంతవరకు నా జీవితంలో కార్యం జరగట్లేదు? నీ దెబ్బల వలన మేము స్వస్థత నొందితిమి అని నీ బైబిల్ చెప్తుంది. మరి ఇంకా నా జీవితంలో స్వస్థత ఎందుకు కలగట్లేదు? నా ప్రతిరోజు ప్రార్థనతోనే మొదలవుతుంది. నేనెంత బిజీగా ఉన్నా నీ వాక్యానికి, నిన్ను స్తుతించడానికి నేను టైం తీసుకుంటాను. ఏ ఆదివారము నేను నీ సన్నిధిని విడిచిపెట్టలేదు, ఏ దశమ భాగాన్ని దొంగిలించలేదు. ప్రతి శుక్రవారం ఉపవాసం ఉండి నీ సన్నిధిలో ప్రార్థిస్తాను. అయినా నా జీవితంలో ఈ కళ్ళ సమస్య పోవట్లేదు. ఈ కళ్ళ సమస్య వల్ల నేను ఇంతవరకు పెళ్లి కూడా చేసుకోలేదు. దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును అని నీ వాక్యం సెలవిస్తుంది. మరి నా జీవితంలో ఉన్న ఈ చీకటి పరిస్థితిని ఎప్పుడు మారుస్తావు? ఎంత డబ్బు, ఎంత పరుపతి ఉన్నా నా కళ్ళను నేను బాగు చేసుకోలేకపోతున్నాను.
ఆనాడు ఇద్దరు గుడ్డివారు వచ్చి మమ్మల్ని స్వస్థపరచమని అడిగినప్పుడు నేను ఇది చేయగలనని మీరు నమ్ముతున్నారా అని వారిని అడిగావు. వాళ్ళు నమ్ముతున్నాము ప్రభువా అని అన్నప్పుడు వాళ్ళ కళ్ళను ముట్టి బాగు చేశావు. ఈరోజు నువ్వు నన్ను బాగు చేయగలవని నేను నమ్ముతున్నాను. నన్ను బాగు చేయి తండ్రి. దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేస్తున్న గ్రుడ్డివాడి దగ్గరికి వచ్చి నీకేం కావాలి అని అడిగినప్పుడు, అతడు నాకు చూపు కావాలని అడిగినప్పుడు, అతడు అడిగిన వెంటనే తనకు చూపును దయచేశావు. ఈరోజు నేను అడుగుతున్నాను, నాకు మంచి చూపు దయచేయండి తండ్రి. ఈరోజు ఎలాగైనా సైన్ చేయించుకోవాలి, లేదంటే వాళ్ళు నన్ను చంపేసేలా ఉన్నారు. సార్, ఫైల్స్ మీద సైన్ చేయలేదు, ఇప్పటికే చాలా లేట్ అయింది. హా, ఇవ్వు. ఏంటి బాగా తలనొప్పిగా ఉంది. సార్ సైన్ చేయండి, క్లయింట్స్ కంటిన్యూగా అడుగుతున్నారు. హా, ఓకే. మొత్తానికి సైన్ అయిపోయింది. హలో సార్, మీ సైన్ అయిపోయింది, ఎక్కడికి రమ్మంటారు? హా, ఓకే. ఇలా ఇవ్వు పేపర్స్. హా, అంత ఈజీగా ఎలా ఇస్తాను సార్, ఎంతో కష్టపడి సైన్ చేయించాను. అందుకోసమే కదా 2 లక్షలు తీసుకున్నావు. ఊరుకోండి సార్, 5 కోట్ల దగ్గర 2 లక్షలు ఎంత? అయితే ఇప్పుడు నీకేం కావాలి? ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడుతున్నారు. నాకు ఇంకో 2 లక్షలు ఇస్తేనే ఈ పేపర్స్ మీకు ఇస్తాను. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? తెలుసు సార్, ఈ విషయం బయటికొస్తే మీకు రిస్కే, నాకు రిస్కే. కాబట్టి నేను అడిగినంత మనీ ఇచ్చి తీసుకెళ్ళండి. అప్పటిదాకా నా దగ్గరే భద్రంగా ఉంటాయి. వెళ్తాను సార్, బాయ్.
సార్, అంత డబ్బు ఎలా ఇస్తారు?
ఎలాగోలా సర్ది ఆ పేపర్స్ తీసుకోవాలి.
కానీ సార్, ఆ జాయ్ చేయనని తెగేసి చెప్పాడు కదా.
హా, ఇప్పుడు ఆ పేపర్స్ చూపించి అగ్రిమెంట్లో మీరు ఒప్పుకున్నట్టుగా సైన్ చేసి అడ్వాన్స్ మనీ తీసుకొని ఇప్పుడు కుదరదని అంటున్నందుకు కేసు పెడతామని చెప్తాం. అప్పుడు వాడు డబ్బైనా ఇవ్వాలి, లేదా నోరు మూసుకొని పనైనా స్టార్ట్ చేయాలి. ఇందులో ఏది జరిగినా మనకు బెనిఫిటే కదా. ఇదిగో నువ్వు అడిగిన 2 లక్షలు. Thank you sir. ఇదిగోండి మీ papers.
Excuse me sir.
Yes, చెప్పండి.
మిస్టర్ చేతన్ వాళ్ళ గవర్నమెంట్ కాంట్రాక్ట్ పైన సైన్ చేసి వాళ్ళ దగ్గర ₹1 కోటి అడ్వాన్స్ తీసుకొని ఇప్పుడు కుదరదని చెప్పారని మీ మీద కేసు పెట్టారు. కాబట్టి మిమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చాం.
ఏంటి, నేను వాళ్ళ కాంట్రాక్ట్ పేపర్స్ మీద సైన్ చేసి అడ్వాన్స్ తీసుకున్నానా? అసలు ఏం మాట్లాడుతున్నారు? నేను వాళ్ళ కాంట్రాక్ట్ చూడగానే నో చెప్పాను. నేను ఎలాంటి సంతకాలు చేయలేదు.
సార్, వాళ్ళ దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, కావాలంటే చూడండి.
అవును, ఇది నా సైనే. కానీ నేనెప్పుడు సైన్ చేశాను? మేడం, ఇందులో ఏదో మోసం జరిగింది.
సార్, అవన్నీ మీ లాయర్కి చెప్పండి. మీరిప్పుడు మాతో రావాలి.
సార్, నిజంగా నేను ఆ కాంట్రాక్ట్ ఒప్పుకోలేదు. ఆ సైన్ ఎవరు చేశారో, ఏం జరిగిందో నాకు అస్సలు అర్థం కావట్లేదు. మీరేం టెన్షన్ పడకండి, నేను చూసుకుంటాను. ఈ మధ్యకాలంలో మీరు ఏదైనా ఫైల్స్ పైన సైన్ చేశారా? హా సార్, 1 వీక్ బ్యాక్ ఒక స్కూల్ బిల్డింగ్ కాంట్రాక్ట్ అలాగే రెసిడెన్షియల్ కాంట్రాక్ట్పై సైన్ చేశాను. ఓకే. జాయ్, పాస్టర్, చూడండి నేను ఏ పరిస్థితుల్లో ఉన్నానో. నేను దేవుని పట్ల ఎంతో నమ్మకంగా ఉన్నాను. దేవుడు నా జీవితంలో ఏదో ఒక బాధ పెడుతూనే ఉన్నాడు. జాయ్, బాధపడకు. ఏం జరిగినా అందులో ఖచ్చితంగా మనకు మంచే జరిగేలా చేస్తాడు. పాస్టర్, ఇది మంచా? నా కళ్ళు బాలేకే కదా ఈరోజు నేను ఇలా ఉన్నాను. చిన్నప్పటి నుంచి ఈ కళ్ళ విషయంలో నేను ఇబ్బందులు పడుతూనే ఉన్నాను. అయినా ఏ రోజు ఇంత బాధపడలేదు. కానీ ఈ రోజుతోనే నా జీవితం అయిపోతుందని నాకు అనిపిస్తుంది. ఎన్నోసార్లు ఈ కళ్ళ గురించి ప్రార్థన చేశాను, ఎన్నోసార్లు ఉపవాసం ఉన్నాను, వాక్యానుసారంగా ఉన్నాను. అయినా నా కళ్ళు బాగవ్వలేదు. జాయ్, నువ్వు బాధలో మాట్లాడుతున్నావు. ఒకసారి నా మాట విను. అవును పాస్టర్, నేను బాధలోనే మాట్లాడుతున్నాను. నా గుండె తరుక్కుపోతుంది. ఒకవేళ నేను తప్పు చేస్తే ఈ శిక్ష భరించడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ నేను ఎలాంటి తప్పు చేయకుండా ఇక్కడున్నాను. అందుకే ఈ బాధ. జాయ్, లోకంలో మీకు శ్రమలు కలుగును, అయినా ధైర్యము వహించుడి, నేను లోకమును జయించి ఉన్నాను అని బైబిల్ చెప్తుంది. నువ్వు దేవుని నమ్ముకున్నంత మాత్రాన, నువ్వు వాక్యానుసారంగా జీవిస్తున్నంత మాత్రాన నీకు సమస్యలు కలుగవు అని కాదు. వస్తాయి, కానీ వాటిని జయించే సామర్థ్యం కూడా నీకు ఇస్తాడు. 1 కొరింథీ 10:13 ఏం చెప్తుంది? సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మతగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనివ్వడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో పాటు తప్పించుకుని మార్గమును కలుగుజేయును. జాయ్, నువ్వు నాకు చిన్ననాటి నుంచి తెలుసు. అవును, నువ్వన్నట్టుగా నీకు చిన్నప్పటి నుంచి కళ్ళ విషయంలో చాలా సమస్యలు వచ్చాయి. కానీ నీకు గుర్తుందా? వాటన్నిటిలో నుంచి దేవుడు నిన్ను విడిపించాడు. మనము తోడేళ్ల లాంటి మనుషుల మధ్యలో ఉన్నాం. కాబట్టి పాముల వలె వివేకులుగా, పావురము వలె నిష్కపటముగా ఉండాలని బైబిల్ చెప్తుంది. నువ్వేం బాధపడకు. ఒక శ్రమ కలుగుతుంది అంటే గొప్పదేదో మన జీవితంలో జరగబోతుంది అని అర్థం. అది పొందుకోకుండా సాతాను మన విశ్వాసాన్ని పోగొట్టడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తాడు. అన్నిటిలో నమ్మకంగా ఉండి అంతము వరకు సహించిన వాడు రక్షించబడును అని గుర్తుపెట్టుకో.
సరే పాస్టర్, నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. నాకు కాదు, నీ తండ్రి దగ్గరే క్షమాపణ వేడుకో. ధైర్యంగా ఉండు, దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. నిన్ను ఈ పరిస్థితి నుంచి విడిపిస్తాడు. హలో, మీరు ఎలా వచ్చారు ఇక్కడికి? నేను చేయని తప్పు నా మీద వేశారు. మరి మీరు? నేను ఒక దగ్గర సువార్త ప్రకటిస్తుంటే నన్ను కొట్టి ఇలా జైల్లో వేశారు. అదేంటి? భారత రాజ్యాంగం ప్రకారం 25, 26, 27 మరియు 28 ఆర్టికల్ ప్రకారంగా ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చని ఉంది కదా. మరి మీరు దాని విషయంలో ఆర్గ్యూ చేయలేదా? ఆర్గ్యూనా? నా దేవుడన్నాడు, మనుషులతో పోరాడటానికి నేను నిన్ను పిలుచుకోలేదు, అంధకార సంబంధులకు లోకనాథులతో పోరాడటానికి నిన్ను పిలుచుకున్నాను అని. కాబట్టి ఎన్ని పరిస్థితులు వచ్చినా, సాతాను నన్నెంత బాధ పెట్టాలని లేదా భయపెట్టడానికి చూసినా, వాడిని ఆల్రెడీ సిలువలో చితక తొక్కినా నా దేవుని మాటనే వింటాను, ఆయన ఆజ్ఞనే శిరసావహిస్తాను. అవును, అదేంటి నువ్వు ఇక్కడ కూడా గ్లాసెస్ పెట్టుకున్నావు? ఇవి స్టైల్ కోసం పెట్టుకోలేదు, నేను పుట్టుగుడ్డివాడిని కాబట్టి పెట్టుకున్నాను. ఏంటి, మీరు గుడ్డివారా? సారీ, నన్ను క్షమించండి. మరి మీరు గ్రుడ్డివారై ఉండి సువార్త ప్రకటిస్తున్నారు, ఎంతో కష్టపడుతున్నారు. కానీ దేవుడు మీకు ఇంతవరకు చూపునివ్వలేదు సరికదా, ఇలా మీరు కష్టపడుతున్నారు. మరి మీకు దేవుని మీద ఎప్పుడు కోపం రాలేదా? కోపమా? ఎందుకు కోపం? నేను తల్లి గర్భం నుంచే పాపిగా ఉన్నా నన్ను క్షమించి నేను నరకానికి వెళ్లకుండా ఉండటం కోసం తన ప్రాణం అర్పించినందుకు కోప్పడాలా? నేనెక్కడ తొట్టిల్లినా తిరిగి లేపి నన్ను ఆశీర్వదించి తిరిగి బలవంతునిగా చేసినందుకు కోప్పడాలా? నా తల్లిదండ్రులు లేక అనాథగా ఉన్న నన్ను హక్కున చేర్చుకొని తల్లి తండ్రిలా బంధువులా మారి ఎల్లప్పుడూ నాతోనే ఉండి నా ప్రతి అవసరతలు తీరుస్తూ కొన్ని అడిగినవి కొన్ని అడగకుండానే చేసినందుకు కోప్పడాలా? వ్యాధితో మంచాన పడినప్పుడు ఓదార్చడానికి కూడా ఒక్కరూ నా దగ్గర లేనప్పుడు నాకు బలాన్ని ఇచ్చి స్వస్థతను ఇచ్చి నేనున్నాను భయపడకు అని ఆయన వాక్యంతో మాట్లాడినందుకు కోప్పడాలా? నీ తల్లి విడిచినా నీ తండ్రి విడిచినా నిన్ను విడువను ఎడబాయనని నాకు వాగ్దానం చేసినందుకు కోప్పడాలా? అన్నిటికంటే ముఖ్యమైనది నన్ను పరలోక రాజ్య వారసునిగా తీర్చిదిద్దినందుకు కోప్పడాలా? చూడండి, మనం ఒక పరుగు పందెంలో ఉన్నప్పుడు తట్టు తగలడము లేదా కింద పడటమో జరుగుతుంది. తిరిగి పరుగును అందుకున్నప్పుడే కదా బహుమానాన్ని సంపాదించగలం. బహుమానం పొందుకోకుండా అడ్డుపడే వారిని నిందిస్తూ కాకుండా ఒకే దృష్టితో గమ్యం వైపుకు పరిగెత్తినప్పుడే ఆ గొప్ప కిరీటాన్ని పొందుకోగలుగుతాం.
మీరు చెప్పింది కూడా నిజమే. అయినా నేను గ్రుడ్డివాడనైనందుకు నాకెప్పుడు బాధ కలగలేదు. మిగతావన్నీ ఇచ్చినందుకు సంతోషంగా ఆయనకు కృతజ్ఞత కలిగి ఉంటాను. నాకు తప్పకుండా చూపును ఇస్తాడు అనే నమ్మకం నాకుంది. ఒకవేళ ఇవ్వకున్నా కూడా సంతోషమే. ఎందుకంటే ఏమో, నా దేవుడు ఉన్న కళ్ళతో నేను ఆయన్ని మాత్రమే చూడాలని ఏమైనా పాజిటివ్ కలిగి ఉండొచ్చు. లేదా ఏ టైంలో ఇస్తే ఆయన మహిమపరచబడతాడో ఆ టైంలో ఇస్తాడేమో, నాకు తెలియదు కదా. కానీ నేను మహిమలోకి చేరుకున్నప్పుడు ఆయన్ని చూస్తాను కదా, నాకు అది చాలు. నీలాంటి విశ్వాసం కలిగిన వ్యక్తిని కలుసుకున్నందుకు నేను ఎంతో అదృష్టం చేసుకున్నాను. అన్నీ ఉన్నా కూడా నేను దేవుణ్ణి నిందిస్తుంటే పేదరికంలో ఉంటూ చూపు కూడా లేకుండా ఉన్న నీవు దేవునికి కృతజ్ఞత కలిగి ఉన్నావు. నిజంగా నీ నుంచి నేనెంతో నేర్చుకున్నాను. దేవా, చిన్ననాటి నుంచి నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేశావు. ఎల్లప్పుడూ నాతోనే ఉండి నన్ను రక్షిస్తూ కంటి పాపలా కాపాడుతూ వచ్చావు. నన్ను ఎంతగానో ఆశీర్వదించావు. వీటన్నిటిని మర్చిపోయి కేవలం ఒక చిన్న సమస్య ఎదురైందని నీకు అవమానకరంగా మాట్లాడాను. నన్ను క్షమించండి తండ్రి. దేవా, ఈ సమస్య నా విశ్వాసాన్ని పరీక్షించడానికే అని అనుకుంటున్నాను, లేదా దీని ద్వారా నా జీవితంలో ఏదో మంచి జరిగిపోతుందని అనుకుంటున్నాను. ఏది ఏమైనా నువ్వేం చేసినా అది నా మంచికే జరుగుతుంది, కానీ నన్ను నాశనం చేయదు. ఎలాంటి పరిస్థితుల్లోనూ నీ చేయి విడిచిపెట్టను, అవిశ్వాసాన్ని చూపించను. ఆమెన్. Your honour, నా క్లయింట్ దగ్గర పనిచేస్తున్న ఈ వ్యక్తి వాళ్ళతో మాట్లాడడం నేను సబ్మిట్ చేసిన సీసీ కెమెరాలో మీరు చూశారు. అంతకు ముందే తన బాస్ కుదరదని కాంట్రాక్ట్ని ఒప్పుకోకుండా పంపించాక వాళ్ళను కలిసి ఒప్పందం చేసుకున్నాడు. మీరు అనుమతిస్తే నేను తనతో మాట్లాడతాను. చెప్పండి, మీరు వాళ్ళతో ఏం మాట్లాడారు? సార్, నేను కేవలం కాంట్రాక్ట్ ఓకే అయ్యిందా అవ్వలేదా అని మాత్రమే అడిగాను. వాళ్ళు అయ్యిందని సంతకాలు కూడా చేశాడని చెప్పారు. అంతే సార్. ఆ సైన్ మా సారే చేశారు. నాకు ఇంకేం తెలీదు సార్. ఆయన సైన్ చేయడం నువ్వు చూసావా? లేదు, నేను చూడలేదు. అప్పుడు నేను బయటున్నాను. మరి ఎలా చెప్తున్నావు సైన్ చేశాడని? సరే, ఆ విషయం వదిలే. ఆ చిన్న ప్రశ్న అంటే కాంట్రాక్ట్ ఓకే అయ్యిందా అని, ఆ చిన్న జవాబు అంటే ఎస్ అయ్యింది, సైన్ కూడా చేశాడు అనే చిన్న జవాబుకు మీకు 15 నిమిషాలు పట్టిందా? Your honour, మనం సీసీ ఫుటేజ్లో చూసాం. ఈ వ్యక్తి ఇంకా తను మినిమం 15 నిమిషాలు మాట్లాడుకున్నారు.
పోనీ ఇంకా ఏం మాట్లాడుకున్నారు అంటే తన దగ్గర సమాధానం లేదు. పోనీ వాళ్ళేమైనా నీకు బంధువులా లేక తెలిసిన వాళ్ళా అని అడిగినా తన దగ్గర సమాధానం లేదు. కాంట్రాక్ట్ ఓకే అయ్యిందా అంటే అవును అయ్యింది, సైన్ కూడా చేశాడు. ఈ రెండు మాటలకు 15 నిమిషాలు పడుతుంది అంటే నమ్మడానికి ఇక్కడెవరూ అమాయకులు లేరు. ఇంకో ముఖ్యమైన సాక్ష్యం అదే సీసీ ఫుటేజ్లో తను వాళ్ళ దగ్గర నుంచి కొన్ని ఫైల్స్ తీసుకోవడం మనం చూసాం. మరి దీని గురించి ఏమంటావు చెప్పు? సార్, అవేంటో నిజంగా నాకు తెలీదు సార్, నన్ను నమ్మండి. నిజం చెప్పు, నా దగ్గర వాయిస్ రికార్డు కూడా ఉంది, అది బయట పెట్టాల్సి వస్తుంది. సార్, నన్ను క్షమించండి, నేనే ఆ పేపర్స్ తీసుకుని సార్కి తెలియకుండా వాటి మీద సైన్ చేయించాను. నాకు వాళ్ళు 2 లక్షలు ఇస్తామంటే బుద్ధి గడ్డి తిని ఒప్పుకున్నాను. నన్ను క్షమించండి సార్. పూర్వపరాలు పరిశీలించాక ముద్దాయి జాయ్ స్వతహాగా ఆ కాంట్రాక్ట్స్ మీద సైన్ చేయలేదని అర్థమవుతుంది. కాబట్టి అతన్ని నిర్దోషిగా పరిగణించి విడుదల చేయాలని, అదేవిధంగా లంచం తీసుకున్నా ఇచ్చినా నేరమే కాబట్టి తన యజమానుని మోసం చేసినందుకు గాను రియాన్స్ని, అలాగే మోసం చేసి సైన్ చేయించుకోవడమే కాకుండా తిరిగి తన మీదే ₹1 కోటి తీసుకున్నాడని కేసు పెట్టిన కారణంగా చేతనికి 10 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తున్నాను. అలాగే కేసు పెట్టి తనని అవమానపరిచి తన గౌరవాన్ని పాడు చేసినందుకు 10 లక్షలు జరిమానా విధించడమైంది. Thank you Deva, thank you so much. Thank you lawyer గారు. మరేం పర్లేదు, నా డ్యూటీ నేను చేశాను, న్యాయం నీ పక్షాన ఉంది అంతే. హా, ఇంకో విషయం చెప్పాలి. ఆ రియాన్ష్ గురించి ఎంక్వైరీ చేస్తుంటే చాలా విషయాలు తెలిసాయి. ఒకవేళ వాడు నిజం ఒప్పుకోకపోతే అవన్నీ బయటికి తీద్దామని అనుకున్నాను, కానీ వాడు ఒప్పుకొని బతికిపోయాడు. అవునా? ఏంటవి? నాతో చెప్పండి. వాడు చాలాసార్లు డబ్బు నొక్కేశాడని, ఇలాగే చాలా మందిని మోసం చేశాడని తెలిసింది. అలాగే వాళ్ళ పర్సనల్స్ తెలుసుకుని వాళ్ళను బెదిరించి డబ్బు కూడా లాగాడంట. ఇంకా చాలా ఉన్నాయి. అవునా? అందుకే దేవుడు వాడి నిజస్వరూపం నాకు చూపించి నన్ను రక్షించాడు. లేదంటే నేను ఇంకా పెద్ద ఉచ్చులోనే పడిపోయేవాడిని. హలో హలో జాయ్, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి కాల్ చేశాను. గుడ్ న్యూసా? ఏంటి సార్? అమెరికా నుంచి ఒక డాక్టర్ ఒక కేసు గురించి వచ్చాడు. ఆయన ఐ స్పెషలిస్ట్. అమెరికాలో నీలాంటి వాళ్లకు చాలా మందికి ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళలో 99% మందికి మంచి రిజల్ట్ వచ్చాయంట. ఆయనకు నీ గురించి చెప్పి రేపు అపాయింట్మెంట్ తీసుకుంటున్నాను. నువ్వు రేపు మార్నింగే వచ్చి కలువు. అవునా? తప్పకుండా వస్తాను sir. Thank you, thank you so much.
మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటకాని ఉరిలో నుండి ఆయన నన్ను విడిపించును. నాశనకరమైన తెగులు రాకుండా ఆయన నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెమును ఢాలునైనది. రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగుళ్ళకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ వద్దకు రాదు. నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా, నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుణ్ణి నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులునూ నీ గుడారమును సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అనగద్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతన్ని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేనతన్ని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేనతనికి తోడైయుండెదను. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసెదను. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. Hello Joy. Hello doctor, రండి కూర్చోండి. బైబిల్ చదువుతున్నట్టున్నావు, డిస్టర్బ్ చేశానా? లేదు డాక్టర్, ఇప్పుడే అయిపోయింది. ఒకప్పుడు ఇలా బైబిల్లో వాక్యం చదవలేకపోయేవాడిని. అందుకే మొబైల్లోనో లేకుంటే సిస్టంలోనో చదివేవాడిని. దేవుని మహాకృపను బట్టి దేవుడే ఆ డాక్టర్ని నా కోసం పంపించాడు. కాబట్టి నేను చాలా క్లియర్గా చదవగలుగుతున్నాను, చూడగలుగుతున్నాను. Glory to God. అవును, అంతా దేవునికే మహిమ కలుగునుగాక.